ఆహ్వానం అందగానే వాళ్ళ పనులను తగ్గించుకొని వచ్చారంటే వాళ్ళందరి గొప్పతనానికి కూడా మనం గట్టిగా చప్పట్లతోటి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. అయితే మనసున్న ధర్మదాతలను మీ మేడం వాళ్ళు కదిలిస్తూ ఉపయోగం కథ చెప్పించే డబ్బుల్ని నేను దాపెట్టి ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చినప్పుడు మీకు ఇచ్చే ఈ వస్తువులల్లా ఏదో ఒకటి కొనియడానికి తన ఆ డొనేషన్ ఇచ్చింది. బాగుందా బాగలేదా? బాగుంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ అందరు ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తామని చెప్పి బాగానే ఉంది.
సరే, నువ్వు అడుగు.
వినబడుతుందా అమ్మ? మీకు వినబడుతుందా?
నువ్వు ఏం చదువుతుంది
ఆ, వినపడుతుంది.
ఈరోజు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సరే, ఏం చదువుతుంది అడుగు మేడం, పరారీగానా?
అయ్యో, పట్టుకుంటే
బియ్యమును బట్టలు ఇస్తారని వచ్చింది. ఏ ఊరు మీది?
పడిపోయిందే.
నీతో ఎవరుంటారు?
అయ్యో,
పిల్లలు ఉన్నారా నీకు? భర్త ఉన్నాడా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? బీపీ షుగర్లు ఉన్నాయా? లేవా? గోళీలు వేసుకుంటావా? నీ రెండు వేలు నీకు సరిపోతున్నాయా? సరిపోతలేవా? ఏం చేస్తున్నావు అవి? మందులకే అయిపోతున్నాయా? మరి ఇవి ఇచ్చిన నీకు ఎన్ని రోజులకు పనిచేస్తాయి?
పది రోజులు వస్తాయి.
ఏంటి పది రోజులు వస్తాయి?
మందులు.
మందులు పది రోజులు వస్తాయి కాదు, బియ్యం తీసుకుంటున్నావు కదా, పప్పులుప్పులు వస్తున్నాయి కదా, అవన్నీ నీకు ఎవరు వండి పెడతారు?
నా కన్నులు పోరు.
ఈ చీర ఎక్కడిది? బాలమ్మ ఇచ్చిందా? ఈ కర్ర ఎక్కడిది? ఈ పని చేస్తుందా నీకు? మీలో కొంతమంది కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది కార్యక్రమం అంతా చాలా సంవత్సరాల నుంచి సుస్థిరంగా జరుగుతుందంటే దానికి కారణం కెనడాలో ఉన్న ఒక డోనరు. ఆయన ప్రతి సంవత్సరం పంపించిన డబ్బులతోటే మీకు జరుగుతూ ఉన్నది కార్యక్రమం. కానీ మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఆయనకు ఆరోగ్యం బాగలేక వయసు పెద్దదైపోయి ఆయన జరిగిపోయినారు. ఆయన జరిగిపోయినప్పుడు మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? చెట్టుకు దులపట్లేదు, బాల వికాసకేం డబ్బులు చెట్టు లేదు, ఆ చెట్టు ఆ చెట్టు నుంచి డబ్బులు దులిపి మీకు సహాయం చేయట్లేదు. మనసున్న ధర్మదాతలు వాళ్ళకున్న అవసరాలను తగ్గించుకొని, వాళ్ళకున్న పనులను కొన్ని తగ్గించుకొని ఆ డబ్బుల్ని దాచి మీకు ఇస్తే ఈ కార్యక్రమాలన్నీ మనం చేయగలుగుతున్నాం. ఆ డోనర్ చనిపోయిన తర్వాత ముసలోళ్ళ పరిస్థితి ఏంది? మనకు ఐదు వందల యాభై మంది ఉన్నారు, వీళ్ళకి సహాయం చేయాలంటే ఎట్లా అన్న ప్రశ్న మొదలై మరి కార్యక్రమం ఆపేద్దామా? అది తడిసిపోతే, బట్టలోనే పోతే తడిసిపోతే మీకు ఎవరు ఉతికియాలా? ఉతికియలేకపోవడం వల్ల అది వాసన పడితే మేమే మీకు కొత్త జబ్బులు కొనిచ్చిన వాళ్ళం అవుతాం. అట్లా ఆలోచన చేసి నేచే చేనేత కార్మికుల దగ్గరికి పోయి మీకోసము గట్టిగా మందంగా ఉండే ఒక కార్పెట్ ని నేపిచ్చి మరి ఆ ఆ చెద్దరు తీసుకొచ్చిన. అది తీసుకురావడానికి కారణం కూడా మీ మేడం వాళ్ళే. ఇన్ని రకాలుగా మీతోటి ఆలోచన చేపిస్తున్నారంటే మీరేమైనా తిరిగిస్తారని ఆలోచన, మీరేమైనా తిరిగిస్తారని మాకు ఆశ. పోనీ మీకు ఇన్ని రకాలు ఇన్ని సంవత్సరాల నుంచి సాయం చేస్తున్నందుకు మీరేమైనా మీ పిల్లల నుంచి సహాయం వస్తుంది? పిల్లలు ఉన్నారా నీకు?
ఎవ్వలేరు.
కొడుకులు ఉన్నారా? బిడ్డలు, భర్త? ఏ ఊరు మీది?
కోరపేట.
ఏమేం సహాయం వస్తుంది నీకు?
బియ్యము, పప్పులు రెండు తీర్ల, రవ్వ రెండు తీర్లు ఇస్తుంది, పళ్ళెం ఇచ్చిండ్రు, కటోర, గిలాస, బిస్కెట్ల ప్యాకెట్లు ఇస్తాను, సరుకులు ఇస్తాను, సబ్బులు నాలుగు నాలుగు ఇస్తాను, బట్టల సబ్బులు ఇవన్నీ ఇస్తాను, కురిసీలు ఇచ్చిండ్రు, టంకు పెట్టి ఇచ్చిండ్రు, వేసుకునేటి ఇచ్చిండ్రు.
నువ్వు కట్టుకున్న చీర ఎవరిచ్చింది?
వాళ్ళ బాలమ్మ బాగుంది.
బాలమ్మ ఇచ్చిందా? బాగుందా? మీకోసం అని జారుడు చీరలు ఎప్పుడు కొనం.
మేము జారుడు చీరలు.
కాసం పుల్లయ్య షాప్.
కనపడదు.
ఓకే,
ఆమెకు ఎవ్వరు లేరు. ఆమె ఊరు పోయింది, నా దగ్గరే ఉంటుంది. ఇక అప్పటి నుండి నేనే చూసుకుంటాను.
మీకేమైనా చుట్టం అవుతారా?
చుట్టం అంటే మా అమ్మ వాళ్ళ అక్క అన్నట్టు. ఆమెకు పెళ్ళి కాలేదు, ఎవరు లేరు మేడం. అప్పటి నుండి ఇక నా దగ్గరే ఉంటుంది అన్నట్లు.
ఓకే.
కళ్ళు కనపడాయి ఇప్పుడు, ఇప్పుడిప్పుడు ఇంకా ఆరోగ్యం కూడా బాగుంటలేదు ఆమెకి. ఇక ఆమె నేనే చూసుకుంటున్నాను.
అసలు ఆమె మీకు ఇప్పుడు ఐదు వేలు ఇచ్చిందంటే అసలు దేనికోసం ఇచ్చిందో ఆమె మాటలోనే విందాం మనం. విందామా? వింటే ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలుకుదాం.
అందరికీ నమస్కారం. నాకు మా అమ్మ చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఒక ఐదు వేలు ఇచ్చిన. మొన్న మా నాన్న చనిపోయి మూడు ఒక మూడు నెలలు అవుతుంది. నేను ఇచ్చింది ఐదు వేలు పెద్ద గొప్ప ఏం కాదు, కానీ నాకున్నంతలో అది పెద్ద పెద్ద అమౌంట్ అది. మా ఆయన ఆటో నడుపుతాడు, నేను ఇంట్లో మిషన్ కుట్టుకుంటాను, నేను బయటకి ఏం పనికి పోను. నాకు ఒక బాబు. మా అమ్మ చాలామందికి ఎరక, ధర్మారపల్లకు గుర్రాల కొమరయ్య మనవరాలు అంటే అందరికీ తెలుసు. కొత్తపల్లి గేట్ కింద గ్రామ పంచాయతీలో పనిచేసేది మా అమ్మ. చాలా కష్టపడి బ్రతికింది. మా అమ్మ కష్టానికి ప్రతిఫలంగా మా తమ్ముడు టీచర్ జాబ్ వచ్చింది. బాగా చదువుకున్నాడు, టీచర్ జాబ్ చేస్తాడు మంచిగా. కానీ మా అమ్మ కూర్చుండి తినే టైంలో చనిపోయింది. చాలా కష్టపడ్డది. మాకు నామోషి ఏం కాదు, కానీ ఇళ్ళలో అడకచ్చి పెట్టిన రోజులు కూడా ఉన్నాయి మాకు లేకపోతే. కానీ ఇప్పుడు మేము మంచిగా బతికే టైంలో మా అమ్మ మా నాన్న లేరు మాతో. మా అమ్మ నాన్నని చూసుకుంటా అని నాకు తోచిన కాడికి కథ చెప్పితే నాకేం రాదు. వాళ్ళకు మా అందని టీలని అంత నాకు నైట్ అంత పెద్ద ప్రాబ్లం ఎందుకని నేను ఎప్పుడైనా కనీసం నాకు తోచిన దాంట్లో మీకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడానికైనా నేను నాకు వెనకాడ నాకు ఉన్న దాంట్లో నేను సర్దుకొని మీకు ఎంతో కొంత సహాయం చేస్తూనే ఉంటా.
మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు. నేను మా అమ్మమ్మ దగ్గర పెరిగిన. పదో తరగతిలో ఇదే సులోచన ఆంటీ బాల వికాస ద్వారా నీ చదువుకు హెల్ప్ చేస్తామంటే నేను బాల వికాసలో జాయిన్ అయితే పదో తరగతి నుంచి ఎంబీఏ వరకు కేవలం బాల వికాస సహాయంతో వాళ్ళ నా చదువు పూర్తి చేసుకున్నా. అయిపోయిన వెంటనే మంచి మంచి కంపెనీలలో మంచి జీతంతో ఉద్యోగాలు వచ్చినాయి. బాల వికాస లేకపోతే నేను లేను. నాకు ఆ వచ్చిన ఉద్యోగం కూడా కేవలం బాల వికాస ద్వారానే వచ్చింది. నేను వచ్చిన ఉద్యోగాలను కాదనుకొని మళ్ళీ బాల వికాసలో చేయాలని, అది కూడా మన ప్రోగ్రాంలోనే మహిళాభివృద్ధి పథకంలోనే చేయాలని, మీరంతా మీ దీవెనల ద్వారా మన బాల వికాసలో ఉన్న మహిళలు వాళ్ళు ఇచ్చిన డొనేషన్ల ద్వారా ఇలా చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్నా అంటే తిరిగి ఇవ్వాలన్న దృక్పథంతో నేను మళ్ళీ ఇక్కడ చేరినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు మీకు సహాయం చేయడానికి కొంతమందిని కదిలించినప్పుడు నేను సహాయం తీసుకొని ఎదిగిన, తిరిగి కదిలించకపోతే తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు. నేను కూడా చాలా మందిని అడిగిన, నా స్నేహితులను కొంతమందిని, తెలిసిన వాళ్ళని కొంతమందిని అడిగినప్పుడు మా దగ్గర ఇట్లా ఐదు వందల మంది ముసలోళ్ళు ఉన్నారు, అమ్మమ్మల తాతయ్యలకు మేము సహాయం చేస్తామంటే నాకు నా స్నేహితుల ద్వారా మినిమం ఇరవై ఐదు వేల డొనేషన్లు వచ్చినాయి. ఆ ఇరవై ఐదు వేల డొనేషన్లు మీలో ఉన్న అందరికీ కూడా కొంతమందికి మీకు ఇప్పుడు ఒక బెడ్షీట్ ఇస్తున్నాం మనం, కార్పెట్ నేర్పించిందంటే ఐదు వందల రూపాయలు పడ్డది ఒకటి. ఒక యాభై మందికైనా కనీసం అవి ఉపయోగపడతాయి అని చెప్పేసి అట్లా కొంతమంది దగ్గర నేను కూడా డొనేషన్ తీసుకొచ్చిన. నాకు నన్ను నమ్మి నేను అడిగిన వెంటనే, బాల వికాసాన్ని నమ్మి నన్ను నమ్మి నేను అడిగిన వెంటనే డొనేషన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వేదిక తరపున వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇది కిలో పెసరపప్పు మీకు ఇచ్చే వస్తువులు. మీకు ఇచ్చే వస్తువులలో ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఈ వచ్చిన పప్పులను తీసుకొచ్చి మీకు ఇస్తున్నాం. కిలో కందిపప్పు, కిలో పెసరపప్పు, ఇది కిలో బొమ్ నాటు రవ్వ, ఇది బొంబాయి రవ్వ, ఒక ఆయిల్ ప్యాకెట్, సర్ఫు. బట్టలు మీరు ఉతుక్కోకపోయినా ఎవరో ఒకరు సహాయం చేయాలి కదా. మీకోసం ఎనిమిది బట్టల సబ్బులు. స్నానం చేస్తున్నారా? చేతగాట్లేదని చెప్పి స్నానం చేయకుండా ఉంటున్నారా? చేయాలి స్నానం. ఎందుకు స్నానం చేయాలంటే నీకు ఒకరు వచ్చి సహాయం చేయాలన్నా, ఒక పూట భోజనం పెట్టాలన్నా నీ దగ్గర వాసన వస్తే ఎవరిగా మీరు స్నానం చేయాలా. మీకోసం ఒక ఆయిల్ డబ్బా, బిస్కెట్ ప్యాకెట్, బ్రెడ్ ప్యాకెట్లు. అక్కడ కనబడుతున్న సార్ ఉన్నాడా, మన సులోచన మేడం వాళ్ళ భర్త. పొద్దున్నే పోయి వీళ్ళకి పని ఉన్నదంటే మీకోసం ఆ బ్రెడ్లు తీసుకొని బండి మీద పెట్టుకొని తీసుకొచ్చిండు. బాగుందా మీ చీర? రంగురంగుల చీర. కొంచెం దసరా పండుగ అయిపోయినాక వచ్చింది కానీ మళ్ళీ వచ్చే పండగకి కట్టుకోండి.
మంచిగున్నది బాంచన్.
ఈ టవల్ బెడ్షీట్ ఇప్పుడు చెప్పినాను కదా, ఆ సార్ ఇచ్చిన డొనేషన్ తోటే కొన్నామని. మీ అందరికీ కూడా ఈ టవల్ బెడ్షీట్ ఆ సార్ ఇచ్చిన డబ్బులతోటే కొన్నారు. బాగుందా? ఇంకా చెప్పిన మీకు ఈసారి స్పెషల్ గిఫ్ట్ అన్నాం కదా, ఈ స్పెషల్ గిఫ్ట్ వరంగల్లో చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోయి నేర్పించినాం. ఇలా చిన్న సైజులు పెద్ద సైజులు ఉంటే మీరు పడుకొని ఒక రకంగా ఉండేవాళ్ళు కాదు, కాస్త దొర్లుతా ఉంటే ఊకే చెదిరిపోతే ఎవరు చదువుతారని కొంచెం పెద్ద సైజే తీసుకున్నాం. బాగుందా ఇది? వెనకాలన్న తాతయ్యలు ఉన్నారు, మరి ఆడోళ్ళ చీర ఉన్న జాకెట్ మీకోసం ఇగో చొక్కా ఉంది, పంచ్ ఉంది, ఇవన్నీ మీకోసం. అయితే పిల్లలకు సహాయం అన్నప్పుడు పిల్లల వస్తువులలో కూడా సేమ్ ఇట్లనే వాళ్ళకి కూడా పప్పులు ఉప్పులతో పాటు ఈ బ్యాగ్, ఎనిమిది పుస్తకాలు, ఒక బెడ్షీట్. వాళ్ళు స్కూల్కో కాలేజ్కో పోతే లంచ్ బాక్స్ పెట్టుకొని పోతారు కదా, అది పెట్టుకొని పోవడానికి ఒక బ్యాగు, అది పెన్సిళ్ళతో ఒక పెన్సిల్ డబ్బా. ఇవన్నీ వస్తువులు వేయడం బాగుందా? బాగుంది అంటే ఈ వస్తువులన్నీ ఈ బ్యాగులకు ఒక్కసారి రావు. ఈ బ్యాగ్ ఒకరు తయారు చేస్తారు, ఈ బుక్కులు ఒకరు తయారు చేస్తారు, ఈ పప్పులు ఒకరు, ఆ బెడ్షీట్లు ఒకరు, ప్రతి ఒక్కటి ఒక్కొక్కరి దగ్గర నుంచి వస్తుంది. వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టి తెప్పించి మీకు ఇవ్వాలంటే ఇవన్నీ ప్యాకింగ్ చేసి, ఈ ప్యాక్ చేసినవన్నీ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలకు పోవాలి అని అంటే మేమే వెహికల్లో వేసుకొని రావాలి అంటే అది చిన్న పని కాదు. ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చే సత్కారం ఏంటిది? మీ చప్పట్లే. కాబట్టి ప్రతి ఒక్కరికి వెనకాల ఉన్న వాళ్ళందరికీ గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు.
ఓకే, అందరికీ నమస్కారం.
ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చినటువంటి అందరికీ కూడా, పెద్దలకి, ఎవరైతే మన వృద్ధులు ఉన్నారో, మాలాంటి తల్లిదండ్రులందరూ కూడా, అందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం చూస్తుంటే చెప్తుంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే టైం లేదు. ఇది ఈ ప్రోగ్రాం కూడా చాలా సక్సెస్ఫుల్ అవుతుంది, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరో దాతలు ముందుకు వస్తుంటారు, కాకపోతే ఇన్స్పిరేషన్ చేసి కొంచెం ముందు తీసుకెళ్తే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా దీన్ని కూడా మనం ఒకసారి ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు ఒకసారి మనం కూడా దీని గురించి మాట్లాడదాం. నేను ఇంతకుముందు ఆదిలాబాద్ జిల్లా చేసినప్పుడు జైనూరు దగ్గర చేసేవాళ్ళం. జైనూరు, ఉట్నూరు అది బాగా వెనకబడిన ప్రాంతాలు అవి. అప్పుడు కనీసం వాళ్ళకి ఇంటికి పోతే తినడానికి ప్లేట్లు కానీ, కూర్చోడానికి చైర్లు కానీ ఉండకపోయేవి. అక్కడ నేను కూడా చాలామంది, నాకు ఎన్జిఓస్ చాలామంది తెలుసు, వాళ్ళ యొక్క సహకారంతో కూడా నేను అక్కడ ఊళ్ళో కనీసం ఉండడానికి కూడా లైట్లు కానీ, ఇంట్లో దీపం కానీ చూడడానికి కానీ నైట్ అయితే చీకటిగా అయిపోయేది. అలాంటి ప్రాంతంలో కొంతమంది ఎన్జిఓస్ని పట్టుకొని మనం లైట్లు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా వేలలో దుప్పట్లు, చలికాలం వస్తే దుప్పట్లు, స్వెటర్, చిన్నపిల్లల స్వెటర్స్ ఎవ్రీ మంత్ రేషన్ ఇచ్చేవాళ్ళం. ఒక twenty five K Gs rice with stationeries అని మన గ్రాసరీస్ ఉంటాయి కదా, వాళ్ళ పప్పు నూనె అవన్నీ కూడా ఇచ్చేవాళ్ళం. అలాంటి ఎన్జిఓస్ కూడా నా దగ్గర చాలా మంది ఉన్నారు. మీరు కూడా నేను టైం ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. ఈ టైం లేనందున ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలా, అదేవిధంగా ఇదే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. దీని మించి కూడా మనం మన వెరీ గుడ్ కంగ్రాట్స్.
కమిషనర్ సాబ్ के
ఎంత ఇది అవసరం లేదు.
ఒకరిని వాళ్ళని కూడా రమ్మనండి.
లేకుండా మీరు
ఓకే ఓకే, మీరు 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 నిలబడి ఉండంత.
లేవు లేవు.
సో ఈరోజు జన వికాస అనాథ బాల వికాస అనాథ వృద్ధుల ఆదరణ దినోత్సవం సందర్భంగా నన్నుకు నన్ను ఇక్కడికి ఆహ్వానించిన నిర్వాహకులకు, ఇక్కడ విచ్చేసిన నా తల్లులకు మరియు పాత్రికేయ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. సో నాకు ఈ డిఫరెంట్ ఒక అనుభవం, చాలా వింత అనుభవం. ఎందుకంటే ఎక్కడ కూడా ఇటువంటి ప్రోగ్రామ్ నేను పాల్గొ పాల్గొనలేదు. సో ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న యొక్క బాల వికాస కేంద్ర నిర్వాహకులకు, దీంట్లో దాతలుగా వ్యవహరిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు చూసాం, ఆ తల్లి ఇప్పుడు వాళ్ళ మదర్ యొక్క గుర్తుగా ఆమె టైలర్ పనిచేస్తుంది, వాళ్ళ భర్త ఆటో రిక్షా నడుపుతాడు. అయినా కూడా ఒక పెద్ద మనసుతో, సో అది చాలా విచిత్రం. అంటే అంత పెద్ద మనసుతో ఆమె ఫైవ్ థౌజండ్ అనేది ఒక ఆటో రిక్షా నడిపే వాళ్ళకు, టైలరింగ్ పనిచేసే వాళ్ళకు చాలా అది పెద్ద అమౌంట్. సో ఆమె అంత ధైర్యంగా వచ్చి మీ యొక్క మీ అందరిలో వాళ్ళ తల్లిదండ్రులు చూసే విధంగా ఆ యొక్క ఐదులు ఇచ్చిన మహాతల్లికి నా యొక్క శుభాభివందనలు, నమస్కారాలు. అదేవిధంగా ఈ చిట్టి తల్లి తన యొక్క ఈరోజు చూస్తున్నాం, బర్త్డే అనగానే పిల్లలు కేక్స్ కానీ కట్ చేయడం, బెలూన్స్ కట్ చేయడం, అటువంటి డిఫరెంట్ డిఫరెంట్ చేసి వారికి డబ్బులు వృధా చేస్తారు. కానీ ఒక ఆమె చిన్న పాప ఆమె యొక్క పుట్టిన రోజు సందర్భంగా పదివేలు అంటే అది కూడా చిన్న అమౌంట్ కాదు. మీకు కూడా హ్యాపీ బర్త్డే అమ్మ, నువ్వు బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం నన్ను ఆహ్వానించినందుకు నాకు ప్రత్యేక, ఎందుకంటే సో వింత అనుభవం ఇది. ఎందుకంటే ఇటువంటి దాంట్లో పాల్గొంటే మాకు కూడా కొన్ని కనువిప్పులు కలుగుతాయి. సో రాబోయే రోజు తప్పకుండా ఏ కార్యక్రమం ఉన్నా పిలవండి, వస్తాను. నా వంతు కూడా తప్పకుండా సహాయం అందిస్తానికి ఎప్పుడూ ఎల్లవేళలా దీనికి రావడమే అదృష్టం. సో ఇటువంటి అవకాశం ఆ భగవంతుడు ఇండైరెక్ట్ నాకు కల్పించినందుకు ఆ భగవంతుడు ప్రత్యేక ధన్యవాదాలు. ఏ కార్యక్రమం ఉన్నా తప్పకుండా దీనికోసం దయచేసి ఇన్ఫార్మ్ చేసినా మీకు ఎటువంటి సహాయం కావాలన్నా hundred percent twenty four hours మీకు సిద్ధంగా ఉంటాను. నా నంబర్ కూడా మీకు ఉంది, లేకుంటే పాషకు ఫోన్ చేయండి. ఏ కార్యక్రమం మీరు నిర్వహించినా ఈ తల్లుల కొరకు మీకు, ఎందుకంటే మీ యొక్క దీంట్లో ఎవరి స్వార్థం లేదు, ఎవరి స్వార్థం లేదు, నిస్వార్థంగా ఒక మన యొక్క అనాథ వృద్ధుల యొక్క సేవ చేయడానికి, వాళ్ళు మన తల్లిదండ్రులు చూసుకోవడానికి, రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండటానికి మీరు చేస్తున్న కృషి చాలా అభినందనీయం. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం చేపట్టినా తప్పకుండా ఒక ఒక సభ్యునిగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తున్నాయి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
కలుగుతుందా?
ఇది కూడా పట్టు.
కానీ దాని మీద పెట్టు. అమ్మాయి పట్టుకో.
వెనక సరే, వెనక రా. అరే చిన్న, నువ్వు కూడా ఉండు.
శ్రీమతి అక్కయ్య, మీరు రండి, రండి రండి రండి.
మీరు కూడా, నువ్వు కూడా ఉండు. ఇక్కడ.
నీకు ముఖ్యం.
మీరు
వదన పెట్టండి.
वजन पकड़ बोलो सेवा करती रहना चाहिए, सेवा
జరగమ్మా సులోచన.
हेल्प करते रहना।